నాకేం డౌట్స్ ఉన్నా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అడిగేది మిమ్మల్ని. చిన్నుబాబుకి చాయ్ పడి కాలింది, మీ అందరికీ తెలిసిందే కదా. మరక ఏం చేస్తే తగ్గిపోయి మళ్ళీ నార్మల్ స్కిన్ వస్తుందో మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ ప్లీజ్ నా కోసం కమెంట్ చేయండి. తెలుసు మీ అందరు ఎట్లయినా తప్పకుండా కామెంట్ చేస్తారని. ఇంకా ఆ విషయం పక్కన పెట్టి ఈ రోజు వీడియోలోకి వచ్చేద్దామా? అవును, మీ అందరికీ కంటి చూపు బాగానే ఉందా? ఒకవేళ మీ మీద మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ వీడియోలో అది క్లియర్ చేసుకోవచ్చు. మీ కళ్ళు ఎంత బాగా కనిపిస్తున్నాయో కొంచెం డీప్ గా ఓపెన్ చేసి చూడండి ఐస్ ని. ఇప్పుడు నేను మీకు రెండు డ్రెస్సులు చూపిస్తా. అవి నార్మల్ డ్రెస్సులు కాదు, అందులో ఒక మ్యాజిక్ ఉంటుంది. నాకు తెలిసి మీ అందరూ అది కనిపెట్టగలుగుతారు అనుకోండి. ఎవరన్నా కనిపెట్టలేకపోతే మీకు సైట్ ఉన్నట్టే, ఖచ్చితంగా అద్దాలు తీసుకోండి వెళ్ళి. నేను చూడంగానే నేనే చాలా సేపు కన్ఫ్యూజ్ అయినా, అసలు వీటికి జిప్స్ ఎక్కడున్నాయని. ఎవరన్నా నమ్ముతారా వేసుకున్న తర్వాత ఇవి ఫీడింగ్ కుర్తీ సెట్స్ అంటే? కంఫర్ట్ గా వేసుకుని వెళ్ళొచ్చు ఎక్కడికైనా సరే. నిజం చెప్పండి, ఫస్ట్ చూడంగానే మీకు అర్థమైందా ఇవి ఫీడింగ్ కుర్తీ సెట్స్ అని? జిప్స్ కనిపించినాయా మీకు? ఫీడింగ్ ఇచ్చే మదర్స్ కి డ్రెస్సెస్ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసిందే. పిల్లలు ఎక్కడ ఆకలన్నా సరే కంఫర్ట్ గా మనం వాళ్ళకి ఫీడ్ చేయగలగాలి. పబ్లిక్ లో అంత కంఫర్ట్ గా ఫీల్ కాలేం కదా, అట్లాంటప్పుడు ఇట్లాంటి డ్రెస్సెస్ ఉంటే హ్యాపీగా ఫీడ్ చేయొచ్చు పిల్లలకి. చున్నీస్ కూడా ఉన్నాయి. ఫుల్ గా చెప్తున్నా, ఇవి వేసుకున్నప్పుడు నేను మామూలు కంఫర్ట్ గా ఫీల్ అవ్వలేదు. ఈ రెండు కుర్తీ సెట్స్ కూడా నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇవే కాదు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. పేజ్ కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మొత్తం స్క్రీన్ పైన ఇస్తాను, నచ్చితే ట్రై చేయండి.